ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం. మనము ఉదయం పూట చెప్పుకున్న 39వ శ్లోకంలో అర్జునుడు ఏమంటున్నాడు అంటే, కులక్షయం జరుగుతుంది, అది పాపము. కులక్షయం జరగడం వల్ల చాలా నష్టం జరుగుతుంది, అది దోషము కదా. మరి ధర్మం తెలిసిన వాళ్ళు మేమే యుద్ధాన్ని విరమించుకుంటాము, దాంట్లో తప్పేముంది అన్నాడు. మరి ఇప్పుడు ఈ 40వ శ్లోకంలో ఆ కులక్షయం వల్ల సంభవించే ప్రమాదాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతన ధర్మే నష్టే కులం కృత్స్న అధర్మో బిభవత్యుత. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, కులక్షయం జరిగితే అనాదిగా ఆచారంగా వస్తున్న కులధర్మాలు నశించిపోతాయి. కులక్షయము అంటే కులంలో ఉన్న వాళ్ళు కనుక నశించిపోతే, ధర్మం నశిస్తే కులమును అధర్మము ఆక్రమిస్తుంది. ఇప్పుడు జరిగింది అదే కదా, ప్రస్తుతము మనకు జరిగింది అదే. ఇప్పుడు అర్జునుడు చెప్పిన విధంగా అర్జునుడు అప్పుడే భయపడ్డాడు. భయపడి యుద్ధం చెయ్యను, వాళ్ళు అధర్మపరులు కాబట్టి ఎలాగైనా రాజ్యం కావాలని యుద్ధానికి వస్తున్నారు, కులక్షయం జరిగినా సరే అని, అది దోషము. మాకు ధర్మం తెలుసు కాబట్టి మేమే విరమించుకుంటాం, పోయిందేముంది, మాకు రాజ్యం ఏం అక్కర్లేదు అన్నాడు. ఇది ఏమాత్రం తప్పు కాదు. ఎందుకు అంటే కులక్షయం జరగడం వల్లనే, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు, కులక్షయము అంటే మరి ఇంట్లో అనాదిగా వచ్చే పెద్దవాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడు వాళ్ళు ఆచారాలు అన్నీ కూడా పాటిస్తూ ఉంటే వాళ్ళని చూసి పిల్లలు ఆచరిస్తూ ఉంటారు. ఆ విధంగా మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు అన్నీ కూడా ముందుకు సాగుతూ ఉంటాయి. అవి ఆ ధర్మము అనేది, సనాతన ధర్మం అనేది ఎవరూ బోధించక్కర్లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళని చూసి వీళ్ళు ఆచరించుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్తారు, వాళ్ళని చూసి వాళ్ళ ముందు తరాలు. అయితే మనకేం జరిగింది ఇప్పుడు, అర్జునుడు అప్పుడు భయపడ్డాడు అలా అవుతుందేమో అని, కానీ ఇప్పుడు అదే జరిగింది. మనం అందరము ఇప్పుడు మళ్ళీ సనాతన ధర్మం అని బాధపడుతున్నాము. ఎందుకు అంటే మనకు విదేశీయుల పాలన ఎవరైతే ఏమిటి, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, వేరే కంట్రీ వాళ్ళు కావచ్చు, మొఘలాయిలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పరిపాలించడం వల్ల మన కులక్షయం జరిగింది. ఎలా జరిగింది? వాళ్ళేం యుద్ధం చేసి మనం చంపారు కూడా కదా మన కుటుంబాలలో అందరినీ కూడా. భయంతో కొంతమంది వాళ్ళకు భయపడి లొంగిపోయి వాళ్ళవి ఆచరించడం మొదలుపెట్టారు. వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఆ ప్రభావం అనేది పోలేదు. వాళ్ళు మనను ఉపయోగించుకొని మన సంపదలు దోచుకొని వాళ్ళ ఆచారాలు మన మీద రుద్ది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా కూడా మనము వాళ్ళు నేర్పిన ఆచారాలను కట్టుబడి ఆధునికత పేరుతోని మనం ఏం చేసామంటే, అప్పుడు అన్ని సమిష్టి కుటుంబాలు ఉండేవి, పుట్టిన ఊర్లల్లోనే ఉండేవాళ్ళు, అక్కడ పనులు చేసుకునేవాళ్ళు, అవి తాత ముత్తాతల నుండి వాటినే ఆచరిస్తూ వచ్చేవాళ్ళు. ఎప్పుడైతే వీళ్ళు పరాయి పాలకులందరూ వెళ్ళిపోయినరో అప్పుడు ఏం చేసిండ్రు, పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవడానికి చదువుకుని ఉద్యోగాలు చేయాలన్న పేరుతోని పట్టణాలకు వలస వెళ్ళడం ప్రారంభించిండ్రు. ప్రారంభించి అట్లా వెళ్ళే వరకు ఏమైపోయింది, వ్యష్టి కుటుంబాలని. అందులో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు కదా, చెప్పేవాళ్ళు ఎవరు లేక వీళ్ళు ఆధునిక భావాలు కలిగి ఉన్నాము, మేము చాలా అప్ టు డేట్ నాలెడ్జ్ మాది, ఆధునికులము, సనాతన ధర్మాన్ని పాటించము అంటే సనాతన ధర్మానికి కట్టుబడి ఉండకుండా ఇవన్నీ విదేశీ సంస్కారాన్ని అడాప్ట్ చేసుకొని దాన్ని అలవాటు చేసుకోవడం వల్ల ఏం జరిగిపోయింది అంటే, మనకు కులక్షయం వల్ల ఆ సనాతన ధర్మము ఆచార వ్యవహారాలన్నీ కనబడకుండా పోయినాయి, చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల. మళ్ళీ మనము గత ఒక 5-6 ఏళ్ల నుండి పాకులాడుతున్నాం మన సనాతన ధర్మం కోసం. ఆ మధ్యకాలంలో ఒక 20-25 2 దశాబ్దాల కాలము మిస్ అయిపోయింది. మిస్ అయిపోయి ఇప్పుడేమైంది, మన పిల్లలను ఎక్కడో ఉంచుతున్నాం, మన దగ్గర ఉంచుకోకుండా. వాళ్ళు చిన్నప్పుడే, అప్పుడేమో ఎదిగిన పిల్లలు సంపాదనల కోసం వలసపోయి ఆ విధంగా వాళ్ళు ఆ ఆచారాలకు దూరం అయిపోయిండ్రు. మళ్ళీ వాళ్లకు పుట్టిన పిల్లలు తరం ఏమైపోయింది అంటే, వాళ్ళే వీళ్ళని తీసుకువెళ్ళి ఎక్కడో హాస్టళ్ళల్లో దూర ప్రాంతాలలో ఉండడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళ ఆచారాలను వాటిని చూసి అవి చేయలేక ఇవి తెలియక వాళ్ళు కేవలము విద్యార్జన చేయడము, సంపాదించుకోవడము. సంపాదించుకున్నాక చదువుకునేటప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు. చదువుకోవడం అయిపోయి సంపాదనలు వచ్చిన తర్వాత వాటిని వాళ్ళు ఎలా జీవించాలో పద్ధతి తెలియక అందరినీ చూసి ఏది చూస్తే దాన్ని ఆచరిస్తూ వెళ్ళడం వల్ల ఒక పద్ధతి అనేది లేకుండా అయిపోయిందనమాట. అట్లా మనం నష్టపోయినాం. ఇప్పుడు అర్జునుడు అదే చెప్తున్నాడు. ఇక్కడ కులక్షయం వల్ల ఏం జరుగుతుంది అంటే అనాదిగా వస్తున్న ఆచారాలన్నీ నశిస్తాయి, అనాచారాలు దురాచారాలు ప్రబలిపోతాయి. అంతే కదా, ఆచార వ్యవహారాలు లేవు. మరి మనం తినే ఆహారం కల్చర్ అనేది కూడా తేడా అయిపోయింది. మనం తినే పదార్థాలు కూడా తేడా అయిపోయినాయి. అందరూ ఇప్పుడు ఇవి తినరు కదా, మనం తినే పదార్థాలు కొన్ని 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 మారుకుంటూ వచ్చేసినాయి కదా. ఇప్పుడు బ్రెడ్ బట్టర్, వాడెవడో విదేశీయుడు బ్రెడ్ బట్టర్ అక్కడ వాళ్ళు తింటే ఇప్పుడు మనం కూడా అదే అనుకుంటున్నాం. అట్లా అయిపోయిందనమాట. అంటే శాస్త్రాలు బోధించే వాళ్ళు తక్కువైపోయినారు, ఎందుకంటే చదువుకోలేదు. ఆ ఉన్న కొద్దిపాటి వాళ్ళు చెప్తే వినేవాళ్ళు లేరు. ఇట్లా అనుకోకుండా మొత్తము కులక్షయము జరిగిపోయింది. అంటే పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఆచారాలు తెలియదు, ఏదో నడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏవో తెలిసిన రెండు మాటలు చెప్తే వీళ్ళు వినేటట్టు లేరు, వాళ్ళు వదిలేస్తున్నారు. అసలు పెద్దలు అనేవాళ్ళే లేరు ఇప్పుడు. వాళ్ళు కూడా పిల్లల కన్నా ఎక్కువగా అనాచారంగా జీవిస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితి, దుస్థితి ఇప్పుడు ఎందుకు జరిగింది అంటే ఈ కులక్షయం వల్లనే జరిగింది. మనకేమో విదేశీయుల పాలన వల్ల జరిగింది. ఇప్పుడు అర్జునుడు అనేది కరెక్టే కదా, కులక్షయం జరుగుతుంది, కులక్షయం వల్ల దురాచారాలు ప్రబలిపోతాయి. మరి అట్లా జరిగినప్పుడు ఏమవుతుంది, ధర్మము, కుల ధర్మాలకు విలువ ఉండదు, విలువ ఇయ్యట్లేదు. అమ్మ మనం ఇలా ఉండాలి, ఇట్లా ఉండొద్దు అంటే ఎవరన్నా వింటున్నారా? ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, ఇలా ఉండకూడదు అని ఎవరైనా చెప్తే వింటూ ఉన్నారా? మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ తెలిసిన పెద్దలు మంచిగా తెలిసి దానికి సరిగ్గా చెప్పేవాళ్ళేమో నశించిపోయారు, ఉన్న వాళ్ళకేమో తెలియదు. ఏదంటే అది ఆటగా సాగిపోవడం వల్ల ఈ కుల ధర్మాలు సాంప్రదాయాలు అన్నీ కనుమరుగైపోయినాయి అన్నమాట. ఇప్పుడిప్పుడు మళ్ళీ అందరూ వాటిని తీసుకురావడానికి ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. ఇది మంచిగా జరిగి మనము మళ్ళీ మన సాంప్రదాయాలను తీసుకురావడానికి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మన ఆ రోజే అర్జునుడు ఆ విషయాన్ని చెప్పాడనమాట. వాళ్ళు అధర్మపరులు, ఎట్లయినా సరే రాజ్యం కావాలని కోరుకుంటున్నారు, దొంగచాటుగా అయినా సరే ఎవరినైనా మోసం చేసైనా సరే మనం తెచ్చుకోవాలి అని.
ఇప్పుడు అంతే కదండి, విదేశీయులు మనల్ని మోసం చేసి మనతోనే పని చేపించుకొని మనకే మన దగ్గర ఉన్న సొమ్మునంతా వాళ్ళు దోచుకుపోయినారు. మన వాళ్ళు ఏం చేసిండ్రు, ఇక్కడ వాళ్ళు ఎవరైతే వాళ్ళకు సహాయం చేసిండ్రో వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోయినాక వీళ్ళు మనం దోచుకుంటున్నారు నాయకులై. మరి ఆఫీసర్లు అయ్యి కొంతమంది, నాయకులై కొంతమంది, అన్నీ దోచుకోవడమే కదా, ఎక్కడ కూడా వేరేది లేదు. ఆ ఆచారమే ఇప్పుడు నడుస్తుందన్నమాట. దానికి అడ్డుకట్ట వేయడం ఎంత కష్టమవుతున్నది ఇప్పుడు. ఎక్కడెక్కడ ఉంది విదేశీయులకు సహాయం చేస్తూ విదేశీయులకు మనం మోసపోయిన మన వాళ్ళు నశించినా సరే వాళ్ళ కేవలం వాళ్ళ స్వార్థం సుఖం కోసము ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు స్లీపింగ్ సెల్స్ అని ఇవన్నీ ఏంటండి, ఇవే కదా అటువంటివి. ఇప్పుడు వాళ్ళ స్వార్థంతో ఇక్కడ కౌరవులు వాళ్లకు రాజ్యం కావాలి అంతే, ఎవరేమైనా పర్వాలేదు అనుకుంటున్నారు కాబట్టి యుద్ధానికి వచ్చిండ్రు. మాకు ధర్మం తెలుసు, అలా కులక్షయం కాకూడదు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు, మన భీష్ముడు, ద్రోణుడు ఇట్లాంటి వాళ్ళు అక్కడ ఉండబట్టే కదా కొంతన్నా ధర్మం నిలుస్తూ ఉన్నది. వాళ్ళు రాజ్యం చేసినా కూడా ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిండ్రు అనుకోండి, మరి అప్పుడు ధర్మాలు చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారు ఇట్లా అందరినీ. కాబట్టి మాకు తెలుసు, ధర్మం తెలిసి కూడా మేము యుద్ధం చేయడం ఏంటి, మేము విరమించుకుంటాము అనే దానికోసము కులక్షయం వల్ల ఏం నష్టం జరుగుతుందో ఎంత వివరంగా చెప్పాడనమాట ఈ శ్లోకం ద్వారా. ఇది 40వ శ్లోకము. మరి 41వ శ్లోకంలో దేని గురించి చెప్తాడో మనము చూద్దాం. ఇదండి 40వ శ్లోకానికి అర్థము, దాని భావము. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.